లక్ష్మీ నమోస్తుతే. నమస్తే గరుడారూఢే కోలాసురభయంకరీ సర్వపాపహరే దేవి మహాలక్ష్మీ నమోస్తుతే. సర్వజ్ఞే సర్వవరదే సర్వదుష్టభయంకరీ సర్వదుఃఖహరే దేవి మహాలక్ష్మీ నమోస్తుతే. సిద్ధిబుద్ధిప్రదే దేవి భుక్తిముక్తిప్రదాయిని మంత్రపూతే సదా దేవి
అమ్మ రాలేదు నాది.
స్టార్ట్ అయిందా పూజ?
మహాలక్ష్మీ నమోస్తుతే.
నువ్వు తీసుకొచ్చింది లాస్ట్ ఇయర్.
అవును.
అసలు నీకు వంటలు వచ్చా జ్యోతి?
ఇవన్నీ ఏంది మరి? నేనాగో ఆడ చూడుకో, పులిహోర చేసిన, పరమాన్నం చేసిన, ఇవి చేస్తున్నా, ఇంకా వడలు ఒకటి చేయాలి.
ఇవన్నీ తిన్నానుక
అమ్మవారు తింటారు, మనం కూడా తింటాం అంతే.
జ్యోతి తమ్ముడికి ఒక ఫోటో తీసుకుంది. ఇటు చూడే, ఇదేంటిదే?
పులిహోర
పంచామృతం అంటారా, ఏమంటారు దీన్ని?
పరమాన్నమే.
ఓహో, పులిహోర. నువ్వు 11 గంటలకే స్టార్ట్ అవుతుందన్ను.
అవునే, ఇగో వంటలు తక్కువ ఉన్నాయా చెప్పు.
బ్లౌజ్ దీని మీద కాదు కదా, సెట్ అయింది.
లక్ష్మీ నమోస్తుతే. నమస్తే గరుడారూఢే కోలాసురభయంకరీ సర్వపాపహరే దేవి మహాలక్ష్మీ నమోస్తుతే. సర్వజ్ఞే సర్వవరదే సర్వదుష్టభయంకరీ సర్వదుఃఖహరే దేవి మహాలక్ష్మీ నమోస్తుతే. సిద్ధిబుద్ధిప్రదే దేవి భుక్తిముక్తిప్రదాయిని మంత్రపూతే సదా దేవి
అమ్మ రాలేదు నాది.
స్టార్ట్ అయిందా పూజ?
మహాలక్ష్మీ నమోస్తుతే.
వడ్డానం లూజ్ అయితే చూసుకో.
హస్తకమలంబులకు నిలువు మాణిక్యముల
వదిలేయమ్మా, ఇంకా ఏం
పావడ వదిలు అంటలేయమ్మా.
నీరాజనం, నిలువు మాణిక్యముల నీరా.
మా అత్తమ్మ
కోరినదై అడిగెను. అంతట ఈశ్వరుడు పార్వతికిట్లా, ఓ పార్వతీ!
ఇవ్వు ఇవ్వు
వ్రతములలోనెల్లా నుత్తమమైన వ్రతమొకటి ఉన్నది. అది సకల సంపదలకు మూలమైనది. శీఘ్రముగానే పుత్ర పౌత్రులను ఒసగునది. ఈ పావన వ్రతము వరలక్ష్మీ వ్రతము అనబడును. ఈ వ్రతము శ్రావణమాసమునందు పూర్ణిమకు ముందుగా వచ్చెడి శుక్రవారము ఆచరించవలెను. ఓ పార్వతీ! ఆ వ్రతమును చేసిన స్త్రీకి గలుగు పుణ్యఫలంబు చెప్పుదము.
ఏమంటావు? ఏమంటావు? అది కాదు, ఇప్పుడేమంటావు?
ఇచ్చినమ్మ వాయనం.
ఇగో వీళ్ళందరికీ అందరికీ పసుపు పెట్టుకుంటారా? అందరికి ఒక్కొక్కరికి ఇచ్చుకుంటారా?
నేను వంగలేను కదా, నేను వంగలేకపోతున్నాను, అందుకే నేను తను ఇల్లు పెడుతుంది.
మీరు కాదు, జ్యోతి పైకి కాదు, కిందికి, పైకి కాదు.
కిందకి కిందకి.
కిందకేమో పైకి అంటున్నాను.
పూలు అల్లుతుర్రా ఇప్పుడు? అల్లుతుర్రు ఏమన్నా?
ఏంటిది?
ఇవాళ కూడా నా పాపం.
అంటున్నా.
అదే తాగు వచ్చినట్టుండే, పొద్దున్నే వచ్చిండు.
నేను వచ్చి మీకు అడుగుదాం అనుకున్నాను, ఒక 4 మూరలు పువ్వులు ఇవ్వండి, పెట్టుకుంటాను అనేసి.
రావాలి కదా మరి.
ఏం కాదు, పసుపు పసుపు వెయ్యొద్దు, ఇవే పెట్టేది.
నిన్న సుమతికి ఇచ్చాను, అడిగాను మీరు.
అట్లా కాదమ్మా, పెట్టుకునే వాళ్ళకి కూడా ఉండదు, అందుకే అడుగుతుంది.
ఫోన్ ఏంటంటే అమ్మకంటే ఎక్కువ నాకు రమ్మని చెప్తున్నాను. ఎప్పుడు మా ఇంటికి రాలేదు అది ఆవిడ. పొద్దున్న పిలిచారు పసుపు పట్టుకి, ఇంతవరకు రాలేదు.
కాదు, జ్యోతి ఒక్కదే అయిపోయింది కదా, అందుకే ఇక్కడ ఉన్నాను.
ఇక్కడ పూజ కాలే.
ఇప్పుడు అయిపోయింది. తెలియట్లా మొహాలు? అవునా?
ఏమైనా చిన్న వాళ్ళగా ఉంది కదా.
చిన్న చెప్పిందా? అంటే మొహం తెలుస్తుంది ఇద్దరు అక్క చెల్లెళ్ళని.
జ్యోతి అక్క అనుకుంటున్నాం మేము.
జ్యోతక్క.
జ్యోతి అక్కనా? నువ్వు అక్క అంటావు కదా.
కాదు.
ఏం అక్క?
కాదు కాదు, ఉత్తా.